ఈ పూట మిత్రుడుకు భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. కారణమేమయ్యుండునో కాని మైత్రి యందు ఎంత మహిమయున్నదో కదా. వేళకు రాక మిత్రుడు ఒక సముద్యాగనరించనేని తాగాలిన పిల్లి వోలె మది గంతులు వేయుచు దూకులంతయు తాళిని మాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే తారువాడు. ఉద్రేముగా వినని గుడు వీనులు చీమ చిటు కుమన్నదో ఆ
భవానీ
మిత్రమా,
నువ్వేనా? నేడు నీవు ఏ వేళకు రాకపోతే ఏదైనా గ్రామాంతరమునకు పోతివా అనుకుంటుని.
గ్రామాంతరములో కాదు కాని మిత్రమా, గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవముతో తిరిగి వచ్చిందయ్యా.
పరాభవమా నీకా?
అవును
ఎట్లయ్యా?
మిత్రమా, ఎట్లందువా నా పరాభవము నీ పరాభవముగా భావించమని కూడా నేను ఎదురును. ఎట్లందువా, మన పట్టణమందు నాట్య మయూరని ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
పోయి పోయి నన్ను అడుగుతున్నావు. వేశ్య వృత్తాంతము మనము వినవలసినది ఏమున్నదయ్యా?
ఆయనను విని వినలేదన్నమాట.
లేదు.
రూపమున రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, కానీ దాని విద్యా గర్వమునకు మాత్రం నేరలేదయ్యా.
ఆహా, శభాష్. ఏమో.
చదువు రాని ఎడల సార్వభౌముడైనను కన్నెత్తి కూడా చూడదు.
ఆహా
దాని పరీక్షకు అంగీకరించదో దైవముగా పూజించును.
మిత్రమా, అట్లయినతో అది గర్వము కాదయ్యా, మంచి సుగుణమయ్యా చెప్పవచ్చును కదా.
మిత్రమా, ఇంకా ఏమంటావు మిత్రమా? కావచ్చు మిత్రమా. మిత్రమా మిత్రమా దీనికి అర్థము నాకు అంతగా స్మరించలేదు మిత్రమా.
మిత్రమా, దీని భావమే తెలియలేదా? చెప్పుచున్నాను, సావధానముగా విను. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి జలంధరిత్రి నగతో మిత్రమా, వృక్షాగ్రవాసి నచ పక్షి రాజ, చెట్టుపై నివసించును, పక్షి మాత్రము కాదు.
మిత్రమా కాదు
చర్మాంగధారి నచ సోమయాజికి, చర్మము ధరించి ఉండును, సోమయాజి మాత్రము కాదు. త్రినేత్రధారి, మూడు కన్నులు కలిగి ఉండును, శంకరుడు కాదన్నమాట. జలంధరిత్రి నమేఘ నగత, నీరు కలిగి ఉండును, కొండ కాదు, మేఘము కాదు. ఇప్పటికైనా నువ్వు స్మరించినదా మిత్రమా?
మిత్రమా, నాకింకా మిరప గుగ్గుల వలనే ఉన్నది మిత్రమా.
మిత్రమా, దీని భావము టెంకాయన్నమాట.
ఏది టెంకాయ? మిత్రమా టెంకాయ.
నారికేళమని కూడా అందరూ.
అవును టెంకాయ, ఇప్పుడే పోయి చెప్పవచ్చు. మిత్రమా
ఇలా వచ్చి అలా వెళ్తానంటావా? నీకోసం ఎంతసేపు నుంచి నేను వేచి ఉంచినా తెలుసా? కాసేపు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళవచ్చు లేక.
మరలా వచ్చింది మిత్రమా.
సరే, వెను వెంటనే రావాలేమో.
అలాగే మిత్రమా, అలాగే మిత్రమా.
మాట ఇవ్వ.
మిత్రమా, నీవు ఇచ్చటే ఉండు, మేము వచ్చే వరకు ఇచ్చటే ఉండము, పోయి వచ్చాను.
అటులనే. సాయం సమయం ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాడ్పులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసమాడు ఆకాశము యోగమునంజను పక్షి సంతతో మాలగ నింపరారు చిరుమేఘములో అయ్య పరాద్రి వెంకరాజుడు తూయబోము వసింపగా శక్యమే సంధ్య సంపదలు. ఆ ఆ ఆ
మిత్రమా, ఈ శ్లోకములకు అర్థము చెప్పగానే నాట్యమయూరి కుక్కమని నా ఎంటపడి వచ్చినది.
నాట్యమయూరు ఇక్కడికా?
అవును అవును మిత్రమా.
పట్ట పగలు ఎవరైనా చూసినా మన పరువే పగలు. బయట నుంచి వచ్చితివా? పండితురాలు విద్వాంసురాలు ఆమెకైనా ఉండవచ్చు. సరే, గత జల సేతు మందిరములకు. హాయ్ హాయ్ హాయ్, ఇది కణికయా లేక చక్కదనముల కణికయా? ప్రత్పలు వాల్పకుండిన జరిపిని పాదములంతకుండిన తప్పకరం వయో మరి ఘృతాశిరో మేనకయో.
ఇక్కప్పురగంధి పట్నం భ్రమ కల్గకపోమునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలజాచనయున్నదటంతుయన్నడో.
ఆహా, ఈ సౌందర్యమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేమకో కనులు మేలు బంగారు ఛాయయో మేలి కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు, మహాభాగా నమస్కారములు. తమ అనుజ్ఞనందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసులు కదా, నిల్చున్నారే, కూర్చోండి.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
సందేహముల అవశ్యమే వినిపించండి.
చిత్తము అన్నింటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర విలాసము,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి,
అత్యంత భయంకరమైనదేది?
మిత్రమా, ఖచ్చితంగా వీళ్ళమ్మ శ్రీహరిమణి.
అవును, బాగా ఎరుగుదుడు.
వాళ్ళమ్మ నాకు తెలిసిన అత్యంత భయంకరమైనది సంసారము,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యం ఏది?
తన తప్పు తాను తెలుసుకునుట.
పాపములనన్నింటినీ పరిహరింపగలిగినది?
ఆహా, చాలా చక్కటి ప్రశ్న. మానవుడు కాంతా కనకముపై వ్యామోహముతో తెలిసియో తెలియకయో ఎన్నో తప్పులు చేస్తుంటాడు. తుదకు ఒక్కసారైనా నేను చేసినది తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపము చెందిన నాడు పాపములన్నీ పరిహరింపజేయబడును. కావున పాపములన్నిటినీ పరిహరింపజేయమనేది పశ్చాత్తాపము.
ఆహా ఆహా, శహభాష్! మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంత కాలమునకు చూడగలిగితే చంద్రునికి నూలు పోగుబలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను?
అయ్యయ్యో, మీరు మాకు అతిథులు, మేము కదా మిమ్మల్ని సత్కరించుకోవలసినది.